రైల్వే నుండి రిలీజ్ అయినటువంటి మ్యాక్సిమం అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఎన్టీపీసీ కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, ఏఎల్పి కావచ్చు. సో ఇలా మనకి వీటన్నిటిలో కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. బట్ మనకి రైల్వే గ్రూప్ డికి సంబంధించినటువంటిది ఇంకా పెండింగ్ లోనే ఉంటుంది. సో మనకి అది కోర్టు కేసు ఏదైతే ఉందో అది కొంచెం పెండింగ్ అనేది చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళడం ద్వారా అది ఇంకా మనకైతే డిలే అయితే అవుతుంది. సో ఓకే, ఎగ్జామినేషన్ అనేది మనకి ఎప్పుడు కండక్ట్ చేస్తారని చాలా మంది కూడా డౌట్ లో ఉన్నారు అన్నట్టు. సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ అయితే చేయండి. అండ్ మనకి ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడైనా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టు. కోర్టు కేసు అనేది కంటిన్యూ అవుతున్నప్పుడు కూడా మనకి ఎగ్జామినేషన్ డేట్స్ అనేది రిలీజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది స్టే అలానే ఉండాలని ఇది ఏమీ లేదు. మీరు అలానే మీరు దాని మీదనే మీరు ఇప్పుడు ఎప్పుడు అని చెప్పేసి వెయిట్ చేస్తూ మీ ప్రిపరేషన్ అయితే డిస్టర్బ్ అయితే చేసుకోకూడదు. మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ అయితే చేయండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఫస్ట్ మీరు సబ్జెక్ట్ అయితే నేర్చుకొని పెట్టుకోండి. ఇంకా మనకి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. ఒక 2 మంత్స్ అయితే ఖచ్చితంగా 2 or 3 months అయితే మనం అయితే ఎగ్జామినేషన్ కోసం వెయిట్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నట్టు. అండ్ రైల్వే గ్రూప్ డి సంబంధించినటువంటి స్పెషల్ గా ఏదైతే ఇంగ్లీష్ మీడియం సంబంధించినటువంటిది 30 ప్రాక్టీస్ సెట్స్ తోటి మనం అయితే ఈ యొక్క బుక్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఓన్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మాత్రమే ఉంటుంది. ఇది 30 ప్రాక్టీస్ సెట్స్ ఉంటాయి, క్వశ్చన్ ఉంటుంది, ప్రతి దానికి మనకి ఇక్కడ సొల్యూషన్స్ కూడా ఉంటాయి అన్నట్టు. సో హింట్స్ అండ్ సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. 30 ప్రాక్టీస్ సెట్స్ అనేది మీకు బెస్ట్ గా 100% ఈజీగా గెటింగ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మీకు ఎక్కడికైనా కానీ కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. ఈ బుక్ కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే చేసి చేసుకోవచ్చు అన్నట్టు. మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇంకా బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఏఎస్ఐ సంబంధించినటువంటిది కావచ్చు. సో ఈ రిజల్ట్ అయితే రావడం జరిగింది. 1496 వేకెన్సీస్ తోటి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ లో ఫస్ట్ మనకి పిఎఫ్టీ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నామంటూ. నెక్స్ట్ వచ్చేసి మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరిగింది. ఇందులో కూడా మనకి సెలెక్ట్ అయిన మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మనకి హెడ్ కానిస్టేబుల్ వచ్చేసి 2,67,041 మెంబర్స్ కావచ్చు. అండ్ ఏఎస్ఐ వచ్చేసి మనకి 8,526 మెంబర్స్ అయితే సెలెక్ట్ అవ్వడం జరిగింది. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి మీకు 496 వేకెన్సీ అయితే చెప్పడం జరిగింది కదా. సో దీనికి మనకి తొందరలో మనకి ఈ ఎగ్జామినేషన్ కూడా డేట్స్ అయితే అనౌన్స్ అయితే చేస్తారు. ఎవరైతే ఇందులో సెలెక్ట్ అయిపోయిన వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ స్టెప్ కి మనం ఇప్పటి చెప్తే మనం ప్రిపేర్ అవుతూ ఉండాలన్నట్టు. ఆల్రెడీ హెడ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి రేడియో ఆపరేటర్, రేడియో మెకానిక్ కొత్తగా వచ్చిన నోటిఫికేషన్ కూడా నేను అప్లికేషన్ చేసుకోమని చెప్పాను. దానికి ఇంకా అప్లికేషన్ డేట్ అయితే ఉండడం జరిగింది. సో బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి వేకెన్సీ అనేది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిన దాని గురించి రిజల్ట్ అయితే వచ్చింది మనకి, ఇది ఫిజికల్ది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ కూడా రేడియో ఆపరేటర్, రేడియో మెకానిక్ కూడా ఉంది. అది ఓన్లీ ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉండడం జరిగింది అన్నట్టు. ఆ నోటిఫికేషన్ గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన యొక్క ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. దానికి కూడా మీరు అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి, ఎలిజిబుల్ ఉంటే. ఓకేనా? ఓన్లీ ఎంపీసీ చేసిన వాళ్ళకి మాత్రమే ఇంటర్లో వాళ్ళకే ఛాన్స్ ఉంటుంది. డిప్లొమా చేసిన వాళ్ళకి, ఐటీఐ చేసిన వాళ్ళకి ఛాన్స్ అయితే లేదు అందులో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే చాలా మంది కూడా ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ అనేది మన అక్టోబర్లో ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి దాని గురించి అయితే వెయిట్ చేస్తున్నారు మీకు. అండ్ ఏజ్ పరంగా చూసుకుంటే స్టార్టింగ్ 18 ఇయర్స్ ఉంటుంది, లాస్ట్ ఏజ్ వచ్చేసి 23 ఇయర్స్ ఉంటుంది అన్నట్టు. ఏపీ నుండి రిలీజ్ అయినటువంటి forest BTS officer and next మనకి ఏపీ నుండి రిలీజ్ చేసినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఫారెస్ట్ సెషన్ ఆఫీసర్ అయినా కావచ్చు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఈ దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది ఈ యొక్క సెప్టెంబర్ 7th date లో ఉండడం జరిగింది. దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటని చెప్పేసి నేను ఆల్రెడీ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడం జరిగింది ఒక లింక్ అనేది. అండ్ అదేవిధంగా ఇందాక నేను చెప్పినటువంటి బిఎస్ఎఫ్ the result ఏదైతే ఉంది కదా, దానికి సంబంధించినటువంటి రిజల్ట్ పీడిఎఫ్ కూడా నేను టెలిగ్రామ్ లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి అక్కడ క్లిక్ చేసి అయితే చెక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి తొందరలో రాబోయేటువంటి వేకెన్సీస్ అనేది ఏమేమి ఉన్నాయనంటే SSC GD constable notification అనేది ఉండడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఏదైతే అక్టోబర్ లో నోటిఫికేషన్ ఉంటుంది, దీని యొక్క ఎగ్జామినేషన్ అనేది జనవరి ఫిబ్రవరిలో ఉంటుంది. ఇది భారీ నోటిఫికేషన్, 10th pass అయిన male and female candidates apply చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ చాలా వేకెన్సీస్ అనేది ఇందులో వస్తాయి కాబట్టి CRPF, CISF, BSF, ITBP, Assam Rifles, so ఇలా మన ప్రతి కేటగిరీలో మనకు వేకెన్సీస్ అయితే ఉంటాయి అన్నట్టు. సో మనం ఇప్పటి నుంచి ప్రిపేర్ కావడానికి UFJ app లో సంబంధించినటువంటి స్పెషల్ కోర్స్ అయితే ఉంటుంది. అండ్ ఆఫ్లైన్ కోచింగ్ కూడా నల్గొండలో ఉండడం జరిగింది. మీకు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్ తీసుకోండి, ఆఫ్లైన్ కావాలంటే ఆఫ్లైన్ కోచింగ్ చేయండి. మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా తీసేసుకోండి. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకొని ప్రిపరేషన్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే బెస్ట్ గా మనకి రిజల్ట్ అనేది తీసుకురావడం జరుగుతుంది. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అలా మీరైతే నెగ్లెక్ట్ అయితే చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో. హార్డ్ వర్క్ చేయండి, మా నుంచి 100% మీకు అయితే సపోర్ట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి తొందరలో రానున్నటువంటి వేకెన్సీస్ లో తెలంగాణ సంబంధించినటువంటి కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్స్ ఉంటాయి. అండ్ ఏపీ సంబంధించినటువంటి కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్స్ కూడా ఉంటాయి. అండ్ ఏపీలో మనకి విఆర్ఓ నోటిఫికేషన్స్ ఇవి కూడా మనకి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అవి కూడా తొందరలో రిలీజ్ చేస్తే ఇంకా చాలా బెటర్. బట్ కాకపోతే మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వకపోతే ఆ ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చినా కానీ మనకి వేస్ట్ అవుతుంది. సో తొందరలో అని అంటాం కానీ మనం మాక్సిమం ఒక నెక్స్ట్ ఇయర్ వరకైనా పట్టొచ్చు ఈ కానిస్టేబుల్ సంబంధించినటువంటి వేకెన్సీస్ ఇది. సో కాబట్టి అది మనం క్లారిటీగా అయితే ఇప్పటి నుంచి అయితే మనమైతే ఫైనల్ గా డిసిషన్ ముందే చెప్పలేమన్నట్టు. ఓకేనా, ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా సెంట్రల్ లో మనకి సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి చాలా వస్తూ ఉంటాయి. అండ్ ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ వస్తున్నాయి మధ్యలో, అండ్ నేవీ నోటిఫికేషన్స్ కూడా వస్తాయి, మళ్ళీ కోస్ట్ గార్డ్ నోటిఫికేషన్ కూడా వస్తాయి, అండ్ ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ వస్తాయి, సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్ నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇలా మీరైతే ప్రతి ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్స్ వస్తుంటాయి అన్నట్టు. సో ఇలా ప్రతి వాటికి సంబంధించిన దానికి ప్రిపేర్ అవ్వచ్చు. అండ్ మెయిన్ గా ఇంకా కొద్దిమంది చాలా సార్లు అడిగేది ఏంటంటే టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేది ఎప్పుడు వస్తాయి అనేది ఇది కూడా కామన్ గా అడుగుతున్నారు, కొద్దిమంది కాల్స్ చేస్తున్నారు. అయితే మనకి వాస్తవానికి జూలైలో జరుగుతుంది అని చెప్పేసి రిక్రూట్మెంట్ ర్యాలీ సోల్జర్ లెవెల్ అని చెప్పేసి మనము వస్తుంది అనుకున్నాం. బట్ కాకపోతే అదైతే ఇంకా అయితే క్యాన్సిల్ అయితే చేశారు, పోస్ట్పోన్ చేశారు. క్యాన్సిల్ అని కాదు, పోస్ట్పోన్ చేశారు. సో పర్టికులర్ డేట్ మళ్ళీ ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటని కూడా మనకి ఇక్కడెక్కడ చెప్పలేదు. మన వాళ్ళు కూడా ఉన్నారు, బట్ ఇంకా వాళ్ళకు కూడా ఎటువంటి డేటా అనేది లేదు, ఇన్ఫర్మేషన్ అనేది లేదని చెప్తున్నారు. ఒకవేళ ఆ ఇన్ఫర్మేషన్ నాకు వచ్చినా కానీ నేను ఖచ్చితంగా అయితే మీతో అయితే షేర్ అయితే చేస్తాను, అటువంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది ప్రతిసారి నేనైతే మీకైతే అప్డేట్ అయితే చేస్తుంటాను. ఓకేనా, సో ఏదన్నట్టు గుర్తుపెట్టుకోండి. అండ్ ఏదేమైనప్పటికీ కానీ 100% నా నుంచి మీకైతే సపోర్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. హార్డ్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ చేస్తే 100% మీరు ఖచ్చితంగా గెటిన్ అయిపోతారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఉన్న టైం ఎప్పుడైతే మనము మన చేయి దాటిపోయింది అనుకోండి, ఆ తర్వాత మనం ఎంత బాధపడ్డా కానీ ఏమీ రాదన్నట్టు. ఏజ్ అనేది చాలా కీలకం. మీకు ఈ ఏజ్ లో మీరు ఎలా ఉపయోగించుకుంటారో మీకు ఫ్యూచర్ కూడా అలానే ఉంటుంది అన్నట్టు. టైం అనేది చాలా ఇంపార్టెంట్, మీరు దాన్ని వేస్ట్ చేయకండి. 100% మీరు హార్డ్ వర్క్ చేస్తే గెటిన్ అయిపోతారు. అండ్ UFJ యాప్లో మీకు క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి. ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటి అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇక మీరు వాటిని ఉపయోగించుకోవడమే. ఇక వెళ్తే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ అనేది నల్గొండలో బస్ స్టేషన్ కానీ రైల్వే స్టేషన్ కానీ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. రెగ్యులర్ గా ground classes, exams, study hours అన్ని ఉంటాయి. రెసిడెన్షియల్ క్యాంపస్, పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కన గ్రౌండ్ అన్ని కూడా మీకు ఫెసిలిటీస్ ఉంటాయి అన్నట్టు. సో అన్ని విధాలుగా మీకైతే మేమైతే అందుబాటులో ఉంచడం జరిగింది. మీరు ఎలా ఉపయోగించుకుంటే అలా యూజ్ చేసుకొని గెటిన్ కాండి ఈసారి ఎట్లా అయినా కానీ, ఓకేనా? So thank you friends, thank for watching, all the best and Jai Hind.